ఈరోజు నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ సొసైటీ టాపిక్ ఏంటో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఈరోజు వర్క్లో భాగంగా పొద్దున్నే 6 కల్లా వెళ్ళాల్సి వచ్చింది ఫ్రెండ్స్. మన కడుపు నింపుకోవడానికి, మనల్ని నమ్మిన వాళ్ళ కడుపులు నింపడానికి పొద్దున్న రమ్మన్నా వెళ్ళాలి, పొద్దుపోయిందాకా ఉండమన్నా ఉండాల్సిందే, తప్పదు కదా ఫ్రెండ్స్. అందుకే బయలుదేరాను. పొద్దున్నే ఆ చలిలో ఆ బైక్లో వెళ్తూ ఉంటే అబ్బా ఎంత చలి అనుకున్నారు. నాకైతే హిమాలయ పర్వతాల్లోనే ఉన్నామేమో అని అనిపించింది. అప్పుడే తెలిసొచ్చింది ఫ్రెండ్స్, మన సైనికులు మన దేశం కోసం పడేటటువంటి తపన, మనల్ని పోషించే వాళ్ళు మన కోసం పడేటటువంటి యాతన. మన సైనికులు వాళ్ళు నిద్రాహారాలు మానేసి భార్యల్ని, పిల్లల్ని, తల్లిదండ్రుల్ని వదిలేసి మన కోసం నిరంతరం దేశం బాగు కోసం ఎంతగా పాటుపడుతుంటారండి. అదేవిధంగా మనల్ని పోషించే వాళ్ళు కూడా తమ భార్య పిల్లల కోసం, అట్లాగే తల్లిదండ్రుల కోసం, కుటుంబ సభ్యుల కోసం ఎంత యాతన పడుతుంటారు. వాళ్ళకందరికీ కూడా మనసులోనే కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను ఫ్రెండ్స్. మనమంతా ప్రతిరోజు మోకరిల్లి ప్రణామాలు తెలియచేసినప్పటికీ ఎంతమాత్రం వాళ్ళకి మన కృతజ్ఞత తెలియజేసిన వాళ్ళం అవుతామో, ఎంత మాత్రం వాళ్ళ రుణం తీర్చుకున్న వాళ్ళం అవుతామో అని నాకు అనిపించిందండి. నాకైతే ఇలాగ అనిపించింది ఫ్రెండ్స్. మరి మీకెలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా టాపిక్స్ కనుక నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త టాపిక్తో మళ్ళీ కలుద్దాం.